హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులు అధికారంలోకి రావడం కోసం అమలుకు సాధ్యం కాని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. అందులో ఒకటే అమ్మకు వందనం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి రావడం కోసం ఎన్ని హామీలు ఇచ్చినా వాటిని అమలు చేసే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారికి ఉండదు. అమలు చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారికి లేదు. అమ్మఒడి పథకంలో జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేశారు. అందులో రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కు ఉపయోగించారు. కూటమి ప్రభుత్వం అమ్మకు వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లుల ఖాతాలో జమ చేస్తాము అని హామీ ఇచ్చారు. ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రధాన కారణం నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఇదిగిదిగో ఇప్పుడు ఇప్పుడే వచ్చింది, దీనికి కూడా పదిహేను వేలు అనే రామానాయుడు గారి ఎన్నికల ప్రచారం బాగా వైరల్ కావడం, ఈ ప్రచారంపై ట్రోల్స్ రావడం, మీమ్స్ రావడం కూటమి ప్రభుత్వానికి బాగా డ్యామేజ్గా మారే అవకాశం ఉండడంతో ఈ పథకాన్ని అమలు చేయడానికి ముందుకు వచ్చారు. అలాగని అర్హులందరికీ అమలు చేస్తారా అంటే అది అనుమానమే. చంద్రబాబు నాయుడు గారే ప్రత్యక్షంగా చెప్పారు, వైసీపీ పార్టీకి కానీ లెఫ్ట్ పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ ఓటు వేసిన వారికి కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందకూడదు, ఎటువంటి పథకాలు అందకూడదని అధికారులకు, పార్టీ నాయకులకు ఆదేశాలు జారీ చేశారు. ఇతర పార్టీలకు ఓటు వేసిన వారికి ఈ పథకాలు అమలు చేసే ఉద్దేశం మాకు లేదు అని చెప్పకనే చెప్పారు. అంటే కూటమికి ఓటు వేసిన వారికి, టీడీపీకి ఓటు వేసిన వారికి, టీడీపీకి అనుకూలంగా ఉన్నవారికి, టీడీపీకి విధేయులుగా ఉన్నవారికి, కూటమిలోని పార్టీలకు అనుకూలంగా ఉన్నవారికి మాత్రమే ఈ పథకాలను అమలు చేస్తారన్నమాట. రాష్ట్రంలో ఉన్న అర్హులందరికీ ఒకటవ తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు ప్రతి పిల్లవాడి తల్లుల ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయాలి అంటే కూటమి ప్రభుత్వానికి దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం వాళ్ళ బడ్జెట్లో కేటాయించింది కేవలం తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. అటువంటిప్పుడు అర్హులందరికీ ఈ పథకాన్ని ఎలా అమలు చేస్తారు? ప్రజల సైకాలజీ ప్రకారం మాకు పథకాలు రాకపోయినా పర్వాలేదు, పక్కవాడికి మాత్రం పథకాలు రాకూడదు అని మనస్తత్వంతో ఉంటారు. అట్లాంటప్పుడు మనకు మాత్రమే పథకాలు వచ్చి పక్కవాడికి పథకాలు రాకపోతే వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. ఇదే సైకాలజీని ఫాలో అవుతుంది కూటమి ప్రభుత్వం. కూటమికి అనుకూలంగా ఉన్నవారికి, టీడీపీకి అనుకూలంగా ఉన్నవారికి అరవై శాతం అర్హులకు మాత్రమే ఈ పథకాలని అమలు చేస్తారు. ఇలా అరవై శాతం మందికి మాత్రమే ఈ పథకాలను అమలు చేస్తే వాళ్ళే కుక్కల్లా విశ్వాసంతో పడి ఉంటారు, వీర విధేయులుగా ఉంటారు, బలమైన ఓటు బ్యాంకుగా ఉంటారు. ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి లెక్క కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం, రాజకీయాలు చూడడం, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందాలి, అందించాలి అని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు అందించడానికి చంద్రబాబు నాయుడు గారేమి జగన్మోహన్ రెడ్డి గారి లెక్క పిచ్చివాడు కాదు, అమాయకుడు కాదు. చంద్రబాబు నాయుడు గారికి బలమైన ఓటు బ్యాంకు కావాలి. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆ విజన్ ప్రకారమే కులాన్ని చూస్తాడు ముందుగా, తర్వాత ప్రాంతాన్ని చూస్తాడు, తర్వాత పార్టీలను చూస్తాడు. అన్నీ చూసుకొని వాళ్ళ పార్టీకి అనుకూలంగా ఉన్నవారికి పథకాలను అమలు చేస్తారు. వారిని ఒక బలమైన ఓటు బ్యాంకుగా తయారు చేసుకుంటారు. టీడీపీకి అనుకూలంగా ఉండే ప్రతి ఒక్కరిలో ఇదే ధోరణి ఉంటుంది. అర్హత లేకపోయినా మాకు మాత్రమే పథకాలు రావాలి, మిగిలిన పార్టీలకు అనుకూలంగా ఉన్నవారికి, అర్హులైన వాళ్ళకి పథకాలు రాకూడదు అనే ధోరణిలో ఉంటారు టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళంతా.
ఎంత పేదవాడైనా సరే వాడు టీడీపీకి అనుకూలంగా లేకపోయినట్లయితే దగ్గరుండి మరి వాడి పథకాలన్నీ రద్దు చేపిస్తారు టీడీపీకి చెందిన వాళ్ళు. వైసీపీ ప్రభుత్వంలో కూడా అక్రమ మార్గంలో అర్హతలు లేకపోయినా పథకాలు పొందారు వీళ్ళు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా అర్హతలు లేకపోయినా అక్రమ మార్గంలో వ్యవస్థలను మేనేజ్ చేసి పథకాలను పొందుతూ ఉంటారు టీడీపీకి చెందిన వాళ్ళు. ఎదుటివారు ఎంత పేదవారైనా పథకాలు పొందితే వారవలేరు. ఈ టైప్ ఆఫ్ సైకాలజీతోనే టీడీపీ వాళ్ళని ఓటు బ్యాంకుగా మార్చుకుంటుంది. అందుకే అమ్మకు వందనం పథకాన్ని కూటమికి అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే అమలు చేస్తారు. వారిని ఓటు బ్యాంకుగా మార్చుకుంటారు. ఇవన్నీ ఓటు బ్యాంకు రాజకీయంలో భాగమే. అర్హులందరికీ అమ్మకు వందనం పథకాన్ని అమలు చేసే ఉద్దేశం కూటమికి లేదు. వారికి ఓటు వేసిన వారికి మాత్రమే కూటమి ప్రభుత్వం అమ్మకు వందనం పథకాన్ని అమలు చేస్తుంది.